Hi friends, welcome to JCR wonders. చాలామంది ఇలాంటి రాళ్ళను చూసి బ్లాక్ డైమండ్స్, నల్లటి ముడి vajralu అనుకుంటున్నారు, అపోహలో ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మెరుస్తూ ఉంది, బాగా జారుడు స్వభావంతో ఉంది. ముడి వజ్రంలాగా పైనంతా ఒక టైప్ ఆఫ్ రా స్టోన్ కోటింగ్తో ఉందన్నమాట. లోపలైతే మెరుస్తూ ఉంది. ఖచ్చితంగా ఎవరైనా సరే ఇదైతే బ్లాక్ diamond అని అనుకుంటారు, కన్ఫర్మ్ చేస్తారు. కానీ ఇది బ్లాక్ diamond కాదు, ఇది ఒక ఉక్కు రాయి. ఉక్కు పరిశ్రమల్లో యూజ్ చేసే ఉక్కురాయి అనమాట. ఇలాంటి ఉక్కురాళ్ళు ఎక్కడైనా సహజ సిద్ధంగా మనకు కొన్ని నేలల్లో, ఉక్కు నేలల ప్రాంతాల్లో దొరుకుతూ ఉంటాయి. వీటిని చూసి రా diamond, బ్లాక్ డైమండ్స్ అనుకోవద్దండి. నల్లగా ఉందని నల్లటి ముడి వజ్రం అనుకుంటున్నారు, అపోహలో ఉన్నారు. చూడండి, ఇది కూడా ఒక టైప్ ఆఫ్ ఉక్కురాయి అనమాట. ఇవన్నీ ఉక్కురాళ్ళు, బ్లాక్ డైమండ్స్ కాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అద్భుతమైన వీడియోలతో తిరిగి వస్తాను. మీ JCR wonders. Thank you so much.